ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు మహాలయ అమావాస్య పక్షాలు ప్రారంభమయ్యాయి. దాన్నే మనం పితృపక్షాలు అంటాం. పితృపక్షాలలో మనం పితృదేవతలను కన్నా కనుక వాళ్ళకి పిండాలు, తర్పణాలు, శ్రాద్ధం, ఆబ్దికం ఇలాంటివన్నీ చేసుకోవాల్సిన చేసుకుంటే కనుక ఆ పితృదేవతలు సంతోషించి మనకి సమస్త భాగ్యాలను కలిపి కల్పిస్తారు. సమస్త ఐశ్వర్యాల్ని మనకి వాళ్ళు అనుగ్రహిస్తారు. అలాగే పితృదేవతలు పైలోకాలలో మనం పెట్టిన శ్రాద్ధాల్ని నేరుగా స్వీకరించే దినాలుగా వీటిని మనం చెప్పుకుంటూ ఉంటాం. అందువల్లే ఎవరైనా సరే తమ పితృదేవతలకి పిండ ప్రదానాలు కానీ శ్రాద్ధకర్మలు కానీ చేయలేని వారు ఈ పితృపక్షాల్లో కనుక వారికి ఆ పిండ ప్రదానాలు కానీ శ్రాద్ధకర్మలు కానీ ఇతరత్ర ఏదన్నా చేస్తే పితృదేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి, వారిని స్మరించుకోవడానికి అనువైన రోజులుగా మనం పితృపక్షాలని చెప్తాం. ఈ పితృపక్షాలు అనేవి మరి పద్దెనిమిదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ఉంటుంది. ఈ పదమూడు రోజుల కాలంలో ఎవరైనా ఎప్పుడైనా సరే ఈ పితృదేవతలకి మీరు పిండ ప్రదానాలు కానీ మీరు కర్మలు చేసుకోవచ్చు. అయితే భాద్రపద బహుళ పక్షాలని మనం పితృపక్షాలు లేదా పెద్దల రోజులని మనం చెబుతూ ఉంటాం. ఈ పితృపక్షాలలో మనం పెద్దవాళ్ళకి పూర్వీకులకి తర్పణాలు గనక వదిలి వారి ఆశీస్సులు పొందితే కనుక ఖచ్చితంగా జీవితంలో ఎన్నో విజయాలు సాధిస్తామన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ పితృపక్షాల్లో రోజుల్లో సాధ్యమైనంత వరకు చాలామంది పితృపక్షాల్లో పెద్దలకి తర్పణాలు వదులుతారు, పిండ ప్రదానాలు చేస్తారు, ఇవన్నీ చేస్తారు. అయితే ఎలాంటి పనులు చేయకూడదు పితృపక్షాల్లో, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చే చేయకుండా ఉంటే, ఏ పనులు చేస్తే మనకు అనర్థాలు వస్తాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందువల్ల ఈ పితృపక్షాలు పూర్తయ్యే వరకు కూడా మాంసాహారం ఎట్టి పరిస్థితిలో కూడా తీసుకోకూడదు.
అలాగే ఉల్లి వెల్లుల్లి కూడా ఉపయోగించకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ పితృపక్షాల్లో ఎలాంటి శుభకార్యాలు కానీ, మొక్కుబడులు కానీ తీర్చుకోవడం కానీ, ఇల్లు మారడం కానీ, లేకపోతే పెద్దగా అరవడం కానీ, ఏడవడం కానీ ఇలాంటి పనులు ఏవి కూడా మీరు చేయకూడదు. అలాగే ఈ పితృపక్షాల రోజుల్లోనే మన పెద్దలంతా, మన పూర్వీకులంతా భూమి మీదకి వస్తారు. తమ పిల్లలు తమకి త పిల్ల తమకి తర్పణాలు వదులుతారా లేదా, తమకి శ్రాద్ధ పిండాలు పెడతారా లేదా అని వాళ్ళు భూమి మీద సంచరిస్తూ ఉంటారు. అందుకనే మనం ఖచ్చితంగా వారు వచ్చినప్పుడు మనం ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే ఖచ్చితంగా కూడా మనం శ్రాద్ధం కానీ ఆబ్దికం కానీ పెట్టేటప్పుడు ఖచ్చితంగా కూడా కొన్ని పనులు చేయకూడదు. ముఖ్యంగా క్రతువు రోజు చేసే రోజున ఇంటి ముందు ఈ ముగ్గు వేయకుండా ఉండటం అనేది చాలా వరకు మంచిది. అయితే నిత్య పూజలు అయితే మీరు చేసుకోవచ్చు, నిత్య పూజలు చేసుకోవచ్చు, కానీ ఈ గంటలు అవి వాయించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో గంటలు వాయించకూడదు. అలాగే కొంతమంది ఈ పితృపక్షాల్లో ప్రతిరోజు కూడా తల స్నానాలు చేసేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తల స్నానం కూడా చేయకూడదు. అలాగే ఆబ్దికం కానీ శ్రాద్ధం కానీ అయ్యే వరకు కూడా మీరు ఇంట్లో అంటే మీరు ఆధునిక పోకడలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పోకూడదన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. పరుషంగా మాట్లాడడానికి మీరు ప్రయత్నం చేయకూడదు. పరుషంగా మాట్లాడకూడదు, కోపంగా మాట్లాడకూడదు. అలాగే ఖచ్చితంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించడానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా కుటుంబ సభ్యులు ఎవరు కూడా గట్టిగా మాట్లాడకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆబ్దికం పూర్తయ్యేంత వరకు కూడా కుంకుమ బొట్టు పెట్టకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే పితృకార్యాలు చేసేటప్పుడు చాలామంది ఆకలికి ఉండలేక తినేస్తూ ఉంటారు. అటువంటి పనులు చేయకూడదు. ముందు పితృకార్యాలు చేసిన తర్వాత మీరు ఏదైనా భుజించాలి. ఒకవేళ మీరు కనుక ఏదైనా షుగర్ పేషెంట్లు అయితే మాత్రం ఖచ్చితంగా అటువంటి వారికి కొంచెం ఏ పాలో ఏవో తీసుకుని మీరు ముందుకు వెళ్ళటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ పితృపక్షాల్లో ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా ఇలాంటి నియమాలన్నీ పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇలాంటి నియమాలను పాటిస్తూ పితృదేవతలకి తర్పణాలు పట్టించడం, అర్పించడం, శ్రాద్ధం తద్దినం పెట్టడం వల్ల చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. పితృదేవతల యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదాలు, ఆశీస్సులు మనకు లభిస్తాయి. అందువల్ల పితృదేవతల గనక ఆశీస్సులు కనుక మనం లభిస్తే జీవితంలో మన వంశం అభివృద్ధి చెందుతుంది, జీవితంలో మనం చాలా పైకి వెళ్తాం. అలాగే ఖచ్చితంగా కూడా అలాంటి పితృపక్షాలు స్వయంగా చేయలేని వారు, శ్రాద్ధ కర్మలు అవి స్వయంగా చేయలేని వారు, తర్పణాలు స్వయంగా చేయలేని వారు కూడా, అంటే ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఖచ్చితంగా పితృదేవతల పేరు చెప్పి బ్రాహ్మణులకి స్వయం పాకాలు ఇవ్వటం కూడా ఖచ్చితంగా చాలా వరకు వాళ్ళకి పితృ తర్పణాలు కానీ పితృ శ్రాద్ధాలు పెట్టిన ఆ ఫలితమే వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి స్వయం పాకం అంటే ఏంటి, స్వయం పాకంలో ఎలాంటి పదార్థాలు ఉండాలి అనే విషయాన్ని కనుక మనం చూసుకుంటే ఖచ్చితంగా ఎవరైనా మనం ఎవరికైనా సరే స్వయం పాకం ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆ ఇచ్చే వ్యక్తి యొక్క కుటుంబం మొత్తం కూడా ఆ రోజు ఒక పూట, కనీసం ఒక పూట హాయిగా తృప్తిగా భోజనం చేసే విధంగా మనం స్వయం పాకం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ స్వయం పాకంలో పెసరపప్పు, బియ్యం, తోటకూర, అరటికాయ, కాకరకాయ, పచ్చిమిరపకాయ, కందగడ్డలు, అలాగే అల్లం, తెల్లని నువ్వులు, దోసకాయ, చింతపండు, నూనె, ఆవు నెయ్యి, ఉప్పు, కారం, పసుపు, పోపు దినుసులు, అలాగే ఒక విస్తర విస్తరాకు, అలాగే ఇవన్నీ వీటి అన్నిటితో పాటు దక్షిణ, మీకు తోచిన దక్షిణ ఇస్తే కనుక దక్షిణ ఇచ్చి సదరు వ్యక్తికి మీ మీ యొక్క స్వయం పాకాన్ని ఎవరైతే స్వీకరిస్తున్నారో ఆ వ్యక్తికి అవన్నీ ఇచ్చేసి తగిన దక్షిణ తాంబూలాలను కనుక ఇస్తే కనుక ఖచ్చితంగా మీ పితృదేవతల యొక్క పేర్లు చెప్పి వాళ్ళు ఖచ్చితంగా పేర్లు చెప్పి వాళ్ళకి కనుక ఇస్తే కనుక ఖచ్చితంగా ఊర్ధ్వలోకాల్లో ఉన్న పితృదేవతలంతా కూడా సంతోషించి ఖచ్చితంగా మీకు భోగభాగ్యాలను ఇస్తారు. మీ పితృదోషాలు లేకుండా వాళ్ళు మిమ్మల్ని అనుగ్రహిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ మహాలయ పక్షాలు అనేవి చాలా చాలా ముఖ్యమైన రోజులు. ఈ మహాలయ పక్షాల రోజుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా చాలామందికి జాతక చక్రాల్లో పితృదోషాలు అయి ఉంటాయి. కొంతమంది సమయ సమయం లేకుండా ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు పితృ కర్మలు చేయలేరు. అలాగే కొంతమంది ఉద్యోగరీత్యా కానీ ఇతరత్రా కానీ వ్యాపార రీత్యా కానీ పితృదేవతలకి సరైన తర్పణాలు కానీ సాదా పిండ ప్రదానాలు కానీ కూడా చేయలేరు. అలాంటి వారందరికీ కూడా తమ పెద్దల్ని స్మరించుకోవడానికి ఉద్దేశించిన రోజులే ఈ పితృపక్షాలు. ఈ పితృపక్షాలు ఆల్రెడీ ప్రారంభమయ్యాయి కాబట్టి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీలోపు మీరు ఈ పితృపక్షాల రోజున ఏదో ఒక రోజులో మీరు మీ పెద్దల్ని గౌరవించుకోవడానికి నేను చెప్పినట్టు ఆ విధి విధానాలు పాటిస్తూ మీరు జాగ్రత్తగా చేయండి. ఒకవేళ మీకు కుదరకపోతే స్వయం పాకం ఎవరైనా పేద బ్రాహ్మణునికి కానీ పేదవారికి కానీ స్వయం పాకం ఇచ్చి కూడా మీ పెద్దల పేరుతో స్వయం పాకం ఇవ్వటం వల్ల కూడా చాలా వరకు మేలు జరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.